శ్రీ నమః. రొయ్యల బిర్యానీ చేసుకుందామండి. తక్కువగానే చేసుకుంటున్నామండి. అంటే ఏంటంటే నేను, అంకుల్ గారు, ఇద్దరు పిల్లలు అంతే అండి. ఇదిగోండి రొయ్యలు, ప్రాన్స్, 2 ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. 2 ఎండుమిరపకాయలండి, పుదీనా అండి, బిర్యానీ ఆకులు 4 ఆకులండి, బిర్యానీకి సంబంధించిన పువ్వు, ఈ జీరా అన్నీ కలిపి యాలకులు, లవంగాలు అన్నీనండి. 4 యాలకులు, లవంగాలు అన్నీనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకుని ఇదిగోండి ఈ గ్లాస్తోని 2 గ్లాసుల బియ్యం అండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అండి. రుచికి సరిపడంత ఉప్పు అండి. చూడండి, ఆయిల్ వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఒక స్పూను నెయ్యి వేసుకుని, ఈ స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని రైసు కలుపుకున్నానండి. సింపుల్గా చేసుకునే బిర్యానీ అండి ఇది. చూడండి, ముందుగానే యాలకులు, లవంగాలు, గరం మసాలా సంబంధించినవి అన్నీ వేసేస్తున్నానండి. వేసిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వేసానండి. ఎండుమిర్చి కూడా ఈ రెండు ఇలా వేసుకుంటామండి. టేస్టీగా ఉంటుందనండి. సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఓ పక్కన వాటర్ కూడా 4 గ్లాసులు వాటరు పెట్టుకుని బాయిల్ చేసుకుంటున్నానండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసింది అందులో కడిగి వేసిన మూలని ఈ కలర్గా ఉంటున్నాయండి వాటరు. చూడండి, వేగుతున్నాయండి. కొంచెం జీరా కూడా వేస్తానండి. చూడండి, ప్రాన్స్ రొయ్యలు కూడా వేస్తున్నానండి. వేగుతున్నాయండి. అన్నీ వేగిన తర్వాత మనం రైస్ వేసుకుని ఒక నిమిషం వేపుకుని అప్పుడు వాటర్ వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా ఒక చిటికుడు పంచదార కూడా వేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ముందు ఎత్తే అడగట్టుకుపోద్దండి. బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. చూడండి, ఒక వేసేసుకుని రైస్ పోసుకుందామండి. తగినంత సాల్ట్, కొద్దిగా చిటికెడు కారం వేసుకుని బాగుంటుందండి. వాటర్ వేసేసుకుందామండి. సరే, వేడి వాటర్ కాగింది కదా, అది వేసేసానండి. పుదీనా కూడా వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా తీసుకున్నాను కదా, అది వేసుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకుని పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అండి, అది వేసుకున్నానండి. ఓ 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్టీగా ఉందండి, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే. పొడి పొడి ఆడుతాను చూడండి ఎలా వచ్చిందో. ప్రాన్స్ బిర్యానీ పెడుతున్నానండి ప్లేట్లో. మా మనవరాలకి కావాలంది వేస్తున్నాను ప్రాన్స్. చూడండి, కొంచెం పులి చట్నీ కూడా వేస్తున్నానండి. చూడండి సరే బిర్యానీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్ బిర్యానీ అండి, సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి చూస్తేనే. చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానండి.